మనల్ని మనం కంట్రోల్ చేసుకునే పవర్ మన దగ్గర ఉంటే కనుక ఏదైనా ఒకటే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాత్వికమైన పూజ చేస్తున్నారండి, మీకు రేపు ఏదో వ్రతం ఉంది, ఇవాళ మీరు నాన్ వెజ్ తీసుకున్నారు. సో అది దేవత తీసుకోవద్దు అంటల్లా. ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన దేవత నాన్ వెజ్ తీసుకోవద్దు అంటలేదు first of all.
Okay.
So మీరు నాన్ వెజ్ తీసుకోవటం వలన మీరు ఆ ఫలితాన్ని గమనించలేకపోతున్నారు because of energy body.
మనం పెట్టుకున్న పద్ధతులు. oh! Okay. Okay.
కాబట్టి అది మీ పీపుల్ చాయిస్. ఇక్కడ తీసుకోకపోవటం అనేది ఎథికల్గా చూడాలంటే జీవజాతుల్ని హింసించడం మంచిది కాదనే ఫీలింగ్ మనకు ఉంది కాబట్టి అది మన చాయిస్.
హ్మ్. ఓకే. హ్మ్.
వద్దు నాన్ వెజ్ తీసుకోవద్దు అనేది మన చాయిస్, ఇండివిజువల్ చాయిస్.
హ్మ్. హ్మ్.
అంతేగాని యూనివర్స్లో అలా అనుకుంటే మరి బయట పక్షులు ఎన్నో చిన్న చిన్న పురుగులను తింటూ ఉంటాయి, ఎవరి ఆహారాన్ని తీసుకుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనుషులు వాస్తవంగా చెప్పాలంటే మొక్కలు ఎలాంటివి తీసుకునే వాళ్ళు కాస్త నాన్ వెజ్ తినడానికి అలవాటు పడ్డారు, అది మన ఆహారం కాకపోయినా.
ఓకే.
సో అలవాటు పడ్డాళ్ళనే మానేయండి మానేయండి అనాల్సిన అవసరం లేదు. It's individual choice అంతే, మంత్రాలకి వాటికి సంబంధం లేదు.
ఓకే. ఓకే.